అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-12 విందాం. ముందుగా 6 గంటల సమయంలో మెలకువ వచ్చిన శ్రావ్యకు తన మీదేదో బరువుగా ఉన్నట్టు అనిపించడంతో నిద్రమత్తుతో కళ్ళు తెరిచి తన్ని గట్టిగా హక్ చేసుకుని పడుకున్న హర్షను ఈసారైతే చూసేసింది. కానీ అది కల అనుకుని మళ్ళీ కళ్ళు మూసుకుని నిద్రపోయింది. ఇది శ్రావ్య ఫాల్ట్. తనకున్న ఈ నిద్రపిచ్చి వల్ల హర్షను చూసి కూడా ఏదో కల అనుకుని పడుకుంది. కొంతమంది నిద్ర మహానుభావులు ఉంటారు. వాళ్ళు నిద్రపోతున్నంతసేపు పక్కన భూకంపం వచ్చినా కూడా లేవరు. వాళ్ళు ఎప్పుడు లేవాలనుకుంటారో అప్పుడు మాత్రమే లేస్తారు. మన శ్రావ్య కూడా ఆ బాపతే. తను డైలీ 8 గంటలకు మాత్రమే నిద్రలేస్తుంది. ఇప్పుడు కూడా హర్ష తనపై ఉండి తను గట్టిగా హక్ చేసుకోవడం వల్ల తనకు బరువుగా అనిపించి శ్రావ్యకి లైట్గా మెలకువ వచ్చింది, అంతే. ఆ వెంటనే మెలకువ వచ్చిన హర్ష తను శ్రావ్య గుండెలపై తలపెట్టుకుని తను గట్టిగా హక్ చేసుకుని పడుకున్న పొజిషన్ చూసి వెంటనే హర్షకు నిద్రమత్తు వదిలిపోయింది. వెంటనే శ్రావ్య డిస్టర్బ్ అవ్వకుండా లేచి 1 అవర్ జిమ్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళి షవర్ కింద నుంచుని శ్రావ్యను తలుచుకుంటూ, ఈ అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేసేస్తోంది, నైట్ అయితే నాకు చుక్కలు చూపించింది, నేనేమో ఈ అమ్మాయిలో ఏదో మ్యాగ్నెట్ ఉన్నట్టు వెళ్ళి తను కతుక్కుని పడుకున్నాను. ఈరోజు ఆఫీస్కి వస్తావు కదా, రా రా చెప్తా నీ సంగతి అని అనుకుని బాత్ ఫినిష్ చేసుకుని రెడీ అయ్యి కిందకి వెళ్ళి టిఫిన్ చేస్తుండగా సుశీల గారు హర్షకు వడ్డిస్తూ, కన్నయ్య మీ ఇద్దరూ ఒకటే ఆఫీస్ కదా, శ్రావ్యను కూడా నువ్వే తీసుకెళ్ళకూడదు అని అడిగారు. దానికి హర్ష, అమ్మా నా గురించి నీకు బాగా తెలుసు, ఇక డిస్కషన్స్ అనవసరం, వదిలే అనేసి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హర్ష మాటలకు సుశీల గారు ఒక నిట్టూర్పు విడిచి ఆవిడ పనిలో ఆవిడ పడ్డారు. 8 గంటలకు మెలకు వచ్చిన శ్రావ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. వెంటనే తనకు హర్ష తనపై పడుకున్నట్టు గుర్తుకు రాగానే ఒక్కసారిగా తన జుట్టును గట్టిగా రెండు చేతులతో పట్టుకుని ఆ అని కోపంగా అరుస్తూ, రే ఎవడ్రా నువ్వు, నన్ను ఇలా తగులుకున్నావు? పెళ్ళైపోయిన నాకు మా ఆయన కల్లోకి రావాలి కానీ నువ్వొచ్చి అది కూడా నన్ను గట్టిగా అని ఇంకేం ఆలోచించలేక ఏడుస్తూ, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, అతను జస్ట్ నాకు బాస్, అలాంటిది అతను నా కల్లోకి ఇలా రావడం అనుకుని చిరాగ్గా ఛ అని అనుకుని ఏడుస్తూ తర్వాత లేచి ఫ్రెష్ అయి శారీ కట్టుకుని కిందకి వెళ్ళి బయటకు వెళ్ళిపోతుంటే సుశీల గారు శ్రావ్యను చూసి, అమ్మ శ్రావ్య బ్రేక్ఫాస్ట్ అని అడిగారు. శ్రావ్య సుశీల గారి దగ్గరకు వచ్చి, ఈరోజు గుడికి వెళ్ళాలి అత్తయ్య, సో అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళాక ఆఫీస్ క్యాంటీన్లో బ్రేక్ఫాస్ట్ చేసేస్తానని చెప్పి అందరికీ బాయ్ చెప్పి గుడికి స్టార్ట్ అయింది శ్రావ్య. గుడికి వెళ్ళిన శ్రావ్య తన కల రూపంలో తన భర్త ప్లేస్లో ఎవరో పరాయివాడు తను పట్టుకున్నట్టు వచ్చిన పాపపు కలకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుని గుడిమెట్లు మోకాళ్లతో ఎక్కుతూ దేవుణ్ణి మొక్కుతూ తన మనసులో నన్ను క్షమించండి భర్తగారు అనుకుంటూ మెట్లన్నీ ఎక్కి దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుని కళ్ళు మూసుకుని తన మనసులో, దేవుడా ఇలాంటి పాపపు కల నాకు వచ్చిందని ఈ ప్రాయశ్చిత్తం చేసుకున్నాను, నా పాపాన్ని క్షమించు, అలానే ఈ రోజంతా ఉపవాసం కూడా ఉంటాను, ఇంకెప్పుడు ఇలాంటి పాపపు కళ నాకు రాకుండా చూడు స్వామి అనుకుని దేవుడికి దండం పెట్టుకుని స్కూటీ స్టార్ట్ చేసుకుని ఆఫీస్కి వెళ్తూ తన మనసులో, అసలు ఇదంతా నా మొగుడు వల్ల వచ్చింది. ఆయన గారు తన ఫేస్ చూపించకుండా తిరగడం వల్లే నా కల్లోకి నా మొగుడు ఉండాల్సిన ప్లేస్లోకి ఐడియట్ వచ్చాడు. ఛ, మా ఆయన కానీ ఒక్కసారి నాకు ఫేస్ చూపించాలి, అప్పుడు చెప్తా నా మొగుడు పని అనుకుంటూ ఇంతలో ఆఫీస్ రావడంతో స్కూటీ పార్క్ చేసి అమ్మా నొప్పి అనుకుంటూ మోకాళ్ళు పట్టుకుని ఏడుపు మొహం పెట్టుకుని మెల్లిగా ఆఫీస్లోకి ఎంటర్ అయింది శ్రావ్య. లోపలికొచ్చిన శ్రావ్య లిఫ్ట్ బటన్ ప్రెస్ చేసి మోకాళ్ళు మళ్ళీ నొప్పి పుట్టి ఒంగుని తన రెండు చేతులతో మోకాళ్ళు పట్టుకుని లిఫ్ట్ కోసం ఎదురు చూస్తుండగా అప్పుడే లిఫ్ట్ నుంచి బయటకు వచ్చిన హర్ష రెడ్ కలర్ శారీ కట్టుకుని మెడలో పచ్చని పసుపు తాడుని చీర లోపలికి వేసుకుని చిన్న నల్లపూసల దండ, చెవులకు చిన్న జుంకీలు, నుదుటిన స్టోన్ స్టిక్కర్, దాని కింద కొంచెం కుంకుమ, అలాగే పాపిట్లో కూడా కుంకుమ, కళ్ళ నిండా కాటుక, లిప్స్కి శారీ కలర్కి మ్యాచ్ అయ్యేలా లైట్గా లిప్స్టిక్ పెట్టుకుని తెలుగుతనం ఉట్టిపడేంత అందంగా ఉన్న శ్రావ్యను చూడగానే హర్షకి ఎంతో ముద్దుగా అనిపించింది. కానీ ఆ ఫీలింగ్ని కోపం అనే ఫీలింగ్ కప్పేయడంతో హర్ష సీరియస్గా శ్రావ్య ముందుకొచ్చి నించున్నాడు. ఎవరిది కటౌట్ అనుకుని తలెత్తి చూసింది శ్రావ్య. తన ఎదురుగా ఉన్న హర్షం చూసి ఏడుపు మొహం పెట్టుకుని తన మనసులో, ఛ, ఎవరికి దూరంగా ఉండాలనుకుంటున్నానో ఆఫీస్కి రాగానే అత్తగాడి ముఖమే దర్శనమివ్వాలా? దేవుడు మనం దేన్నైతే ఎక్కువ అసహించుకుంటామో మనల్ని దానిలోనే ముంచి తీస్తాడంట. అలాగే ఇతన్ని కూడా నేను ఎంత దూరం పెట్టాలనుకుంటున్నా అంత దగ్గరగా వస్తున్నాడు. అంతా నా కర్మ అని తలకొట్టుకుంది. హర్ష శ్రావ్య వైపు సీరియస్గా చూస్తూ వాట్స్ the time now అని అడిగాడు. శ్రావ్య హర్ష చేతిని చూసి బ్రాండెడ్ రోలెక్స్ రిస్ట్ వాచ్, దగ్గరగా 1 కోటి రూపాయలు ఉంటుంది కదా. అంత కాస్ట్లీ వాచ్లు పెట్టుకుని ఏం లాభం సార్, టైం పని చేయనప్పుడు అంది వెటకారంగా. ఆ మాటకు హర్ష పక్కనే ఉన్న వినోద్ తన నోటి చేయడ్డం పెట్టుకుని నవ్వాడు. అది చూసి హర్షకి ఇంకా కోపం వచ్చేసి శ్రావ్య వైపు కాల్చేసేలా చూశాడు. ఆ చూపుకు భయపడిన శ్రావ్య తన మనసులో, అవసరమేంటే నీకు, నువ్వు నీ చెత్త జోకులు అని తన్ను తాను తిట్టుకుని హర్షతో 10 AM sir అంది కొంచెం లో వాయిస్లో. హర్ష కొంచెం కోపం తగ్గించుకుని శ్రావ్యతో, ఈరోజు నా షెడ్యూల్ ఏంటి అన్నాడు కొంచెం బేస్ వాయిస్తో. ఈరోజు 10:30కి ఫారెన్ డెలిగేట్స్తో తాజ్ హోటల్లో ఒక మీటింగ్ ఉంది సార్ అంది శ్రావ్య. దాన్ని హర్ష కొంచెం వెటకారంగా, హో మేడం గారు అందుకే అంత త్వరగా వచ్చేసారు, నువ్వు ఇంత త్వరగా వచ్చేస్తే ఇప్పుడు అక్కడ మీటింగ్ ఏర్పాట్లు ఎవరు చేస్తారు అన్నాడు కొంచెం సీరియస్గా. శ్రావ్య తన మనసులో, నీ వల్లే నేను గుడికి వెళ్ళి రావడానికి లేట్ అయింది, కానీ అది నీకు నేను చెప్పలేననుకుని హర్షతో సారీ సార్, నేను మళ్ళీ ఇంకొకసారి ఇది రిపీట్ చేయను అంది. దానికి హర్ష ఓకే అని వినోద్ వైపు చూసి, నువ్వు వెళ్ళి అక్కడ మీటింగ్ ఏర్పాట్లు చూడు, ఈ లోపు మేము వచ్చేస్తాం అన్నాడు హర్ష. దానికి వినోద్, కానీ హర్ష అని ఏదో అనబోతే వెంటనే హర్ష వినోద్ అని అనడంతో హా ఓకే ఓకే అని మూర్తిగారిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత హర్ష పక్కకి వెళ్ళి ఎవరికో కాల్ చేసి మాట్లాడి శ్రావ్య దగ్గరకు వచ్చి, సి మిసెస్ శ్రావ్య, పైన నా డెస్క్లో ఈ మీటింగ్కి సంబంధించిన ప్రెజెంటేషన్ పెన్ డ్రైవ్ పైన నా క్యాబిన్లో ఉండిపోయింది, నేను తీసుకురావడం మర్చిపోయాను, నువ్వు వెళ్ళి తీసుకొచ్చేసే అన్నాడు హర్ష.
దానికి శ్రావ్య ఒకేసారి అని చెప్పి లిఫ్ట్ బటన్ ప్రెస్ చేసింది. కానీ అది పనిచేయలేదు. దాంతో శ్రావ్య అనుమానంగా హర్ష వైపు చూసింది. హర్ష ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. దాంతో శ్రావ్యకి సీన్ మొత్తం అర్థమై ఇంకేం చేయలేక ఏడుమొహం పెట్టుకుని కాళ్ళు ఈడ్చుకుంటూ 7th ఫ్లోర్లోని హర్ష క్యాబిన్కి వెళ్ళడానికి నడుస్తూ మోకాళ్ళు నొప్పి పుట్టి కంట్లోంచి నీళ్లు కూడా వచ్చేసాయి నొప్పులు భరించలేక. శ్రావ్య ఒక 4 ఫ్లోర్లు ఎక్కిన తర్వాత ఇంకెక్కలేక అక్కడే మెట్లపై కూర్చుండిపోయి నొప్పులు పుడుతున్న కాళ్ళు నొక్కుకుంటూ మనసులో హర్షను చండశాసనుడు, రావణాసురుడు, నరకాసురుడు ఇంకా అని ఇంకెవరి పేర్లు గుర్తుకురాక పురాణాల్లో ఎంతమంది రాక్షసులుంటే అన్నీ నువ్వేరా ఇడియట్ అని అనుకుంటూ తిట్టుకుంటూ ఉంది. ఈలోపు శ్రావ్య మొబైల్ రింగ్ అవ్వడంతో ఆ నెంబర్ చూసి ఈ నెంబర్ ఎవరు తప్ప అనుకుని లిఫ్ట్ చేసి హలో, who is this అని అడిగింది. దానికి అవతల వైపు నుంచి నీ మొగుణ్ణే, నీ మొగుణ్ణి అన్నారు. శ్రావ్య వాయిస్ ఎవరిదో కనిపెట్టి సారీ సార్, నా దగ్గర మీ నెంబర్ లేదు, అందుకే ఎవరిని అడిగాను. ఇంతకీ ఏ ఫ్లోర్లో సెటిల్ అయిపోయావు, నన్ను బాగా తిట్టుకుంటున్నట్టున్నావుగా అన్నాడు హర్ష. ఆ మాటకి శ్రావ్య కాస్త ఆశ్చర్యంగా సార్ మీకెలా అంటూ చుట్టూ చూసింది. చూసింది చాలే కానీ నువ్వు నడవలేకపోతే నీ ఫ్రెండ్ని అడిగి తన్ని పెన్ డ్రైవ్ తీసుకురమ్మనొచ్చు కదా అన్నాడు హర్ష. దానికి శ్రావ్య కదా నాకు ఈ ఐడియా రాలేదేంటబ్బా అంది. దానికి హర్ష నీకు బ్రెయిన్ మోకాల్లో ఉందని నాకు తెలుసు, కానీ నీకు పనిష్మెంట్ ఇద్దామని లిఫ్ట్ ఆఫ్ చేయిస్తే నువ్వు లేట్గా వచ్చి మీటింగ్ క్యాన్సిల్ అయ్యేలా చేసి నాకు పనిష్మెంట్ ఇచ్చేలా ఉన్నావు. లిఫ్ట్ పనిచేస్తుందిలే, త్వరగా తీసుకునిరా, నేను కారులో వెయిట్ చేస్తున్నాను అన్నాడు హర్ష. దానికి శ్రావ్య అలాగే సార్ అని చెప్పి పెన్ డ్రైవ్ తీసుకురావడానికి వెళ్ళింది. శ్రావ్య హర్ష దగ్గర నుండి వెళ్ళిన తర్వాత హర్ష వెళ్ళి తన కారులో కూర్చుని శ్రావ్య కోసం ఎదురు చూస్తున్నాడు. శ్రావ్య పైకి వెళ్ళిన కాసేపటికే హర్షకు మనసంతా ఏదోలా అయిపోయింది. శ్రావ్యకి ఏదో ఇబ్బందిగా ఉందని అనిపించి ఇందాక కాల్ చేసిన లిఫ్ట్ ఆపరేటర్ కాల్ చేసి లిఫ్ట్ ఆన్ చేయమని చెప్పి శ్రావ్యకు కాల్ చేసి మాట్లాడాడు. నాకు మనసు బాగోకపోతే అమ్మనో చరితనో గుర్తు రావాలి, కానీ ఈ రాక్షస్ గుర్తుకొచ్చిందేంటి ఛా అనుకుని శ్రావ్య కోసం చూస్తున్నాడు. ఇంతలో పెన్ డ్రైవ్ తీసుకుని శ్రావ్య డైరెక్ట్గా హర్ష కార్ దగ్గరకు వచ్చి వెళ్ళి వెనకాల సీట్లో సెటిల్ అయింది. ఏంటి మేడం గారు, ఇప్పుడు నేను తమ డ్రైవరా? అయ్యో సార్, మిమ్మల్ని చూసి ఎవరైనా డ్రైవర్ అనుకుంటారా చెప్పండి, అలా ఉంటారు మీరు సినిమా హీరోలా అంటూ సోప్ వేయడానికి ట్రై చేసింది హర్ష నుంచి తప్పించుకోవడానికి. ఇప్పుడు నువ్వు కానీ ముందుకు రాలేదనుకో, అసలే ప్రెజెంటేషన్ సాఫ్ట్ కాపీ ఒకటి మర్చిపోయాను, ఇప్పుడు లిఫ్ట్ కూడా పనిచేయదు చూసుకో అన్నాడు వార్నింగ్ టోన్లో. వద్దొద్దు అని చెప్పి ముందుకొచ్చి కూర్చుని హర్షతో, సార్ మనకి ఇంకా 5 minutes time మాత్రమే ఉంది, మనమేమో 12 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి, ఖచ్చితంగా మనం టైంకి వెళ్ళలేం, మీటింగ్ టైమింగ్స్ ఏమైనా మార్పించారా సార్ అని అడిగింది డౌట్గా.
లేదు, అలాగే మనం టైంకి కూడా అక్కడ చేరుకుంటాం, ముందు నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకో అన్నంతో శ్రావ్య సీట్ బెల్ట్ పెట్టుకొని how sir, how is it possible అని అడుగుతుండగానే కారు ఒక స్పీడ్తో ముందుకు కదిలింది. అలా పెరిగిన స్పీడ్ ఇంకా పెరుగుతూనే ఉంది. దాంతో శ్రావ్య భయంగా సార్ సార్ ప్లీజ్ సార్, నాకు ఇంకా బ్రతకాలనుంది, కొంచెం స్పీడ్ తగ్గించండి సార్ అని అరుస్తోంది. కానీ హర్ష అంతకంతకు స్పీడ్ పెంచడంతో భయంతో శ్రావ్య గట్టిగా కళ్ళు మూసుకుని మనసులో హర్షం తిట్టుకుంటూ ఉంది. కొంతసేపటికి ఇద్దరు హోటల్కి చేరుకున్నారు. మీటింగ్ ఇంకా స్టార్ట్ కాకపోవడంతో శ్రావ్య కారు దిగి తన మనసులో అమ్మయ్యా బ్రతికిపోయాను, హెల్ నుంచి హెవెన్కి వచ్చినంత హాయిగా ఉంది, మీటింగ్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు, లేకపోతే ఈ చండశాసనుడు నన్ను చీల్చి చెండాడేసేవాడు అనుకుని హర్షతో లోపలికి వెళ్ళి మీటింగ్లో కూర్చుంది. అందరూ రావడంతో హర్ష ప్రెజెంటేషన్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ఎంతో పోష్గా, క్లియర్గా, మంచి స్మైలింగ్ ఫేస్తో కొంచెం యాటిట్యూడ్తో ప్రజెంటేషన్ ఇస్తున్న హర్షను చూస్తూ శ్రావ్య తన మనసులో, ఒకప్పుడు మీరు నాకు ఎవరెస్ట్ అంత హైట్లో ఉండేవారు సార్, కానీ ఇప్పుడు మన ఇద్దరి మధ్య జరిగిన ఇన్సిడెంట్ వలన నాకు మీ నుంచి దూరంగా పారిపోవాలనిపిస్తోంది. మిమ్మల్ని మీరు చేసే పనుల వల్ల తిట్టుకోవాల్సి వస్తోంది, కానీ లేదంటే మీరంటే నాకు ఎంత అభిమానమో తెలుసా. ఇంతకుముందు నేను ఊహించుకున్న మా బాస్ మీరైతే కాదనిపిస్తోంది నాకు ఇప్పుడు అని ఒక నిట్టూర్పు విడిచి ప్రజెంటేషన్ వింటూ ఉంది. తర్వాత మీటింగ్ ఫినిష్ అయ్యి సక్సెస్ అవ్వడంతో దానికి సంబంధించిన అగ్రిమెంట్ సైన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని అందరూ లంచ్ కూర్చున్నారు. వినోద్ శ్రావ్య కూర్చోకపోవడంతో ఏమైంది శ్రావ్య, కమెంట్ సిట్ అన్నంతో శ్రావ్య నో సార్, నేను ఈరోజు ఫాస్టింగ్, అందుకే నేనేం తిన్ను, మీరు ప్లీజ్ క్యారీ ఆన్ అన్నంతో వినోద్ ఓకే అని చెప్పి అందరూ లంచ్ ఫినిష్ చేశారు. తర్వాత అందరూ ఆఫీస్కి రిటర్న్ అయ్యి ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళి వాళ్ళ వాళ్ళ వర్క్ చూసుకుంటూ ఉన్నారు. ఇంతలో హర్ష ప్యూన్తో 12 ఫైల్స్ శ్రావ్య దగ్గరకు పంపాడు. ప్యూన్ శ్రావ్యతో, మేడం బాస్ ఈ ఫైల్స్ అన్ని స్టడీ చేసి అందులో మిస్టేక్స్ అన్ని కరెక్ట్ చేసే వరకు మీరు ఇంటికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పమన్నారు మేడం అని చెప్పి వెళ్ళిపోయాడు. శ్రావ్య ఫైల్స్ అన్నీ చూసి కళ్ళు తేలేసి కోపంగా హర్షం తలుచుకుని ఆ చండశాసన అని తిట్టుకుని వర్క్ మొదలుపెట్టింది. ఈవినింగ్ ఆఫీస్ అయిపోవడంతో అందరూ వెళ్ళిపోతున్నారు. హర్ష శ్రావ్యను పిఏగా అపాయింట్ చేయడం వల్ల తనకు వేరే క్యాబిన్ ఇవ్వడంతో బుజ్జి శ్రావ్యతో మాట్లాడదామని తన క్యాబిన్కి వస్తుండగా తనకి ఇంటి నుంచి కాల్ వచ్చి అర్జెంటుగా ఇంటికి రమ్మండంతో బుజ్జి ఇంటికి వెళ్ళిపోయింది. శ్రావ్య ఆల్మోస్ట్ ఫైల్స్ అన్నీ కంప్లీట్ చేసి వర్క్ స్ట్రెస్తో, కాళ్ళ నొప్పులతో, మార్నింగ్ నుంచి ఉపవాసం వల్ల ఏం తినకుండా అలాగే వర్క్ చేస్తుండడం వల్ల తన కళ్ళు తిరిగి అలానే డెస్క్ మీద వాలిపోయింది. రాత్రి 9 అవుతుండగా సుశీల గారు హర్షకు కాల్ చేయడంతో వర్క్లో మునిగిపోయిన హర్ష కాల్ లిఫ్ట్ చేసి చెప్పుమా అన్నాడు. కన్నయ్య, శ్రావ్య ఇంకా ఆఫీసులోనే ఉందా? ఎప్పటి నుంచో తన నెంబర్కి కాల్ చేస్తున్నాను, రింగ్ అవుతుంది కానీ తను లిఫ్ట్ చేయడం లేదు, నాకెందుకో కొంచెం టెన్షన్గా ఉంది అన్నారు సుశీల గారు. హర్షకప్పుడు గుర్తొచ్చింది తను శ్రావ్యకు వర్క్ ఇవ్వడం. వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వకపోవడం ఏంటి, ఈ పాటికి అయిపోవాలే అనుకుని సుశీల గారితో అవునుమా తను ఇక్కడే ఉంది, నువ్వేం కంగారు పడుకొని చెప్పడంతో సరే కన్నయ్య అని చెప్పి ఆవిడ కాల్ కట్ చేశారు. హర్ష తన సిస్టమ్ షట్డౌన్ చేసేసి శ్రావ్య క్యాబిన్కి వెళ్ళాడు.
అక్కడ శ్రావ్య డెస్క్పై పడి ఉండడం చూసి ఈ మహాతల్లి అప్పుడే కోమలకు వెళ్ళిపోయిందా అనుకుని తను లేపడానికి అక్కడే ఉన్న వాటర్ తీసుకుని తన మొహం మీద చిలకరించాడు. అయినా కూడా శ్రావ్య లేవకపోవడంతో ఉపవాసం వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది అనుకుంటా అనుకుని ఇప్పుడు ఎలా అనుకుని తను లిఫ్ట్ చేసి కిందకు తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టి తనకు తెలిసిన డాక్టర్ కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పి తను కూడా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. హర్ష వాళ్ళ ఇంటి ముందు కారు ఆపి శ్రావ్యని లిఫ్ట్ చేసుకుని ఇంట్లోకి తీసుకెళ్లి వాళ్ళ రూమ్లో పడుకోబెట్టాడు. హర్ష శ్రావ్యని ఎత్తుకురావడం చూసిన ఇంట్లో వాళ్ళందరూ ముందు కొంచెం షాక్ అయినా తర్వాత శ్రావ్యకి ఏమైందో అనుకుని కంగారుగా హర్ష వెనకాలే వెళ్ళి హర్షని అడిగారు. ఈవిడ గారి రోజు ఉపవాసం ఉండి మార్నింగ్ నుంచి ఏం తినలేదు, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది ఆఫీస్లో, అందుకే తప్పక మోసుకుని తీసుకురావాల్సి వచ్చిందని చెప్పాడు కొంచెం అసహనంగా. ఇంతలో డాక్టర్ వచ్చి శ్రావ్యని చెక్ చేసి ఒక ఇంజెక్షన్ ఇచ్చి నీరసం వల్ల పడిపోయింది, ఇంజెక్షన్ ఇచ్చాను, మార్నింగ్కి మెలకువ వస్తుందని చెప్పి వెళ్ళిపోయింది. అందరూ కూడా హర్షతో శ్రావ్యని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోయారు. సుశీల గారు కిందకు వెళ్ళి కొన్ని పాలు తీసుకొచ్చి హర్షకిచ్చి, శ్రావ్య మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా కన్నయ్య, అందుకే ఇప్పుడు నీ కోపతాపాలు పక్కన పెట్టి ఆ అమ్మాయిని లేపి కొన్ని పాలు పట్టించని చెప్పి హర్షకు మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హర్షకు కూడా తను ఏం తినలేదని బాధగా అనిపించి శ్రావ్య దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చుని తనని లేపి ఒక చేత్తో భుజం చుట్టూ చేయి వేసి పట్టుకుని ఇంకో చేత్తో పాలు పట్టించి గ్లాస్ పక్కనే ఉన్న టేబుల్ పైన పెట్టి అక్కడే ఉన్న కొంచెం వాటర్ తీసుకుని తన లిప్స్ తుడిచి మనసులో ఈ లిప్స్ ఒకటి ఎప్పుడు చూడు నన్ను డిస్టర్బ్ చేస్తుంటాయి అనుకుని శ్రావ్యని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి హర్ష కూడా ఫ్రెష్ అయి భోజనం చేసి కొంచెం సేపు వర్క్ చేసుకుని తను కూడా వచ్చి సోఫాలో నిద్రపోయాడు నిన్న శ్రావ్య ఇచ్చిన ఎఫెక్ట్కి. మార్నింగ్ మెలకు వచ్చిన శ్రావ్య ఫ్రెష్ అప్ అయి బ్రేక్ఫాస్ట్ తినేసి అందరికీ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది. హర్ష అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలా కొన్ని రోజులు హర్ష శ్రావ్య తనను చూడకుండా తప్పించుకుంటూ బాస్లా తన్ని టార్చర్ పెడుతూ శ్రావ్య హర్షను తిట్టుకుంటూ బుజ్జి శ్రావ్యకి తన భర్తను చూడడానికి ఇచ్చే సలహాలను హర్ష తిప్పికొడుతూ అలా అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఆఫీసులో ఒక అమ్మాయి ఎంటర్ అయింది. ఆఫీసులో బాయ్స్ అందరూ ఆ అమ్మాయి వైపే నోళ్ళు తేలేసుకుని మరీ చూస్తున్నారు. అమ్మాయిలైతే తమలో తామే ఉడుక్కుంటూ ముఖానికి కేజీ మేకప్ కొడితే మేం కూడా ఇంతకన్నా అందంగా ఉంటాం అనుకుంటూ చూస్తున్నారు. ఆ అమ్మాయి తెల్లని మేని ఛాయతో, ముఖానికి లైట్ మేకప్తో, తన చక్రాల్లాంటి కళ్ళకు ఐలైనర్, పెదవులకు పింక్ కలర్ లిప్స్టిక్, ఒక sleeveless mini frock, high heels వేసుకుని చాలా స్టైల్గా నడుస్తూ చూడ్డానికి చాలా పాష్గా, క్లాసిక్గా చాలా అందంగా ఉంది. ఆ అమ్మాయి డైరెక్ట్గా హర్ష క్యాబిన్కి వెళ్ళి అక్కడ తన టేబుల్కి ఆనుకుని నుంచుని అక్కడే కుర్చీలో కూర్చునున్న శ్రావ్యతో టెండర్ గురించి ఏదో డిస్కస్ చేస్తున్న హర్షను చూసి వెంటనే వెళ్ళి గట్టిగా హక్ చేసుకుంది తన్ని. అది చూసిన శ్రావ్య కళ్ళు తేలేసి నోటి చెయ్యడ్డం పెట్టుకుని కుర్చీల నుంచి లేచి వాళ్ళని అలాగే షాక్లో చూస్తూ ఉంది.
మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నాకు కొంచెం కోల్డ్ అండ్ ఫీవర్గా ఉండడం వల్ల నేను సరిగ్గా వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. ఇప్పుడు ఇచ్చిన వాయిస్ ఓవర్లో మీకు ఏమైనా అర్థం కాకపోతే ఒకసారి టెక్స్ట్ని చదువుకోండి. అలాగే ఇంకెన్నాళ్ళు శ్రావ్య హర్షం చూడకుండా ఉంటుంది, ఇలాగే సాగదీస్తున్నారు మాత్రం తిట్టుకోకండి. ఇంక ఈ స్టోరీ అంతా కూడా శ్రావ్య హర్ష ఇద్దరు చూసుకోరా అని చాలామంది అడుగుతున్నారు. అలాంటిదేం లేదండి, ఒక 2-3 ఎపిసోడ్స్లోనే శ్రావ్య హర్షం చూసేస్తుంది. అది ఎలా అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.